హలో ఎవ్రీవన్, ఇది పండగల సీజన్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో నిమ్మకాయలు ఖచ్చితంగా వాడతాం కదండి. సో నిమ్మకాయలు వాడిన తర్వాత పైన బెరడు ఉంటుంది కదండి, తొక్క. సో అది పడేయకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ఫ్లోర్ క్లీనర్ తయారు చేసుకోండి. ఖర్చు తక్కువ అండ్ లాభాలు చాలా ఎక్కువ అండి. ఇంట్లో కనుక ఈగలన్నా దోమలన్నా ఇలా ఎక్కువ తిరుగుతున్నట్టయితే ఇలా ఫ్లోర్ క్లీనర్ కనుక తయారు చేసుకొని ఇంట్లో యూజ్ చేసుకోండి. వాటర్లో యూజ్ చేసుకోవాలి. మీరు తీసుకునే ఒక 1 బకెట్కి ఒక 2 కప్స్ ఈ లిక్విడ్ వేశారంటే మీకు ఇంట్లో స్మెల్ బాగుంటుంది అండ్ ఎక్కడ పురుగులు ఈగలు రాకుండా ఉంటాయి. సో అయితే ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని అలా పెద్దగా ఒక పాత్ర అయితే పెట్టుకున్నానండి. ఒక 15 నిమ్మకాయలు తొక్కలు ఉంటాయి కదా, వేసేసుకొని పైన ఒక ముక్క తేలే వరకు అయితే వాటర్ పోసేసుకున్నాను. మూత పెట్టుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మరిగించుకుంటున్నాను. ఇప్పుడు ఆ వాటర్లోకి మంచిగా అయితే ఆ రసం అంతా దిగుతుంది. చూసారండి, కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయి తొక్కలు మంచిగా అయితే అలా మెత్తగా అయితే అయిపోయినాయి. అలా మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే మిక్సీ పట్టుకున్నప్పుడు ఎక్కడ పలుకు లేకుండా ఉంటుంది. అలా అయితే మంచిగా అయితే కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. జస్ట్ తొక్కులు ఉన్నాయి కదండి, ఆ తొక్కుల వరకే మిక్సీ పట్టుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. చూసారు కదా, మీరు కావాలనుకుంటే ఆ పేస్ట్ అనేది పక్కన పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఏమైనా ఇత్తడి సామాన్లు అవి క్లీన్ చేసుకున్నా కూడా తలతల్లా మెరుస్తాయండి. సో ఇది ఒక సెకండ్ టిప్. సో ఇప్పుడు చూసారా, కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటాను. చూసారండి, మెత్తగా అయితే అలా మిక్సీ పట్టేసుకొని అదే బాండీలో అయితే వేసేసుకొని వాటర్ కూడా వేసుకున్న తర్వాత అలా మిక్స్ చేసుకున్నాం కదా, అలా మంచిగా అయితే స్మూత్ లిక్విడ్ లాగా చేసుకోవాలండి. అలా లిక్విడ్ వచ్చిన తర్వాత స్మూత్గా దాంట్లో ఒక 1 స్పూన్ ఏమో పసుపు వేసుకోవాలి, 2 స్పూన్స్ ఏమో బేకింగ్ పౌడర్ అన్నా బేకింగ్ సోడా అన్నా వేసుకోవచ్చండి. ఒక 1 స్పూన్ ఏమో విమ్ లిక్విడ్ వేసుకోండి. ఇప్పుడు దాంట్లో ఒక గుప్పుడు అయితే కల్లుప్పు వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. అంటే వేసిన పదార్థాలన్నీ కరిగిపోవాలి. కరిగిపోయి పైకి అలా నురుగులాగా రావాలండి. అలా వచ్చిన తర్వాత దాంట్లో లాస్ట్లో మీకు నచ్చినట్టయితే కర్పూరం అండ్ ఫ్లోర్ క్లీనర్ అనేది కొంచెం వేసుకోండి. నేనేమో ముద్ద కర్పూరం వేసుకున్నానండి, ఈగలన్నీ దోమలనేవి రాకుండా. ఇప్పుడైతే మంచిగా అయితే హ్యాండ్తో అయితే మిక్స్ చేసుకుంటున్నాను, ఎక్కడైనా ఉండలు ఉన్నాయేమో అని. చూసారా అండి, స్మూత్ టెక్స్చర్లో లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది కదా. సో ఈ లిక్విడ్ అనేది స్టీల్ బాటిల్లో కన్నా ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ అయితే నిల్వ ఉంటుందండి. ఎక్కడ మనకి గాలి పోకుండా అయితే స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడైతే అలా బాటిల్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను, ఫ్లోర్ క్లీనర్ బాటిల్లో. మీకు అక్కడ చూసారండి, ఎక్కడ ఉండలు లేకుండా మనకి స్మూత్ లిక్విడ్ అయితే వచ్చింది. అందుకే అక్కడ మీకు వీడియోలో చూపించాలని చెప్పి అలా అయితే స్టెయినర్ పెట్టుకున్నాను. అలా అయితే స్టెయిన్ చేసేసుకొని ఒక బాటిల్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను కదా. ఈ స్టోర్ చేసుకున్న బాటిల్లో అయితే మనకైతే ఖచ్చితంగా 6 మంత్స్ అయితే నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మనం మంచిగా ఉడకబెట్టుకున్నాము కాబట్టి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా లిక్విడ్ తయారు చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ లిక్విడ్ అనేది ఒక పెద్ద బకెట్లో అయితే ఒక 2 స్పూన్స్ వేస్తే సరిపోతుందండి, ఆర్ 2 కప్స్ వేస్తే సరిపోతుంది ఆ కప్తో. అంతే అండి, ఈజీగా ఇంట్లోనే ఫ్లోర్ క్లీనర్ అయితే రెడీ చేసుకున్నాము కదా. ఇదైతే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది అండి. Thank you so much for watching. Take care. Bye bye. See you next video.